సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సాహితీ సౌరభాలను గుబాళింపచేసిన మిత్రులకు సాదర సన్మానం. సాహిత్య రంగంలో నేను అడుగు పెట్టడానికి దోహదం చేసిన నా తల్లిదండ్రులకు ముందుగా నా నమస్సుమాంజలులు. మేం పెరిగింది మెడ్రాస్లోనైనా తేట తేనియ తెలుగు, అందులోనూ కృష్ణా జిల్లా తెలుగును నాకు ఉగ్గుపాలతో రంగరించి పోసిన మా తల్లి లీలావతీదేవికి వందనం. నేను ఎం శేషాచలం అండ్ కంపెనీ వ్యవస్థాపకులు అయిన శేషాచలం గారి మనవరాలిని, ఎమెస్కో అధినేత ఎంఎన్ రావు గారి గారాల పుత్రికను. నేను బిఏలో ఉండగా మా నాన్నగారు నాకు ఒక నవల ఇచ్చి రీడర్స్ రిపోర్ట్ రాయమన్నారు. దాని ఆధారంగా రచయిత పుస్తకాన్ని ప్రచురిస్తారు. నేను ఆ నవల సారాంశం రాసిన పద్ధతి ప్రత్యేకంగా ఉందని, అందులో పాత్రల మనస్తత్వాన్ని విశ్లేషిస్తూ రాశానని మా ఎడిటర్ గారు బాలాంత్రపు నళినీకాంతరావు గారు మెచ్చుకున్నారు. అది నా రచనా వ్యాసంగానికి శుభారంభం. దాని తర్వాత ఎన్నింటికో రీడర్స్ రిపోర్టు, పుస్తకాలకు బ్యాక్ కవర్ మ్యాటర్ కూడా రాశాను. తర్వాత మా అన్న ఎం శేషాచల కుమార్ కూడా ప్రచురణ రంగంలోకి అడుగుపెట్టాడు. పుస్తక ప్రపంచం అనే మ్యాగజైన్కి రివ్యూలు రాయడమే కాదు, కథ కూడా రాయమని అడిగాడు. నేను రాసింది చదివి చాలా బాగుంది, ఓ హెన్రీ కథల్లో ఉండే ట్విస్ట్ నీ రచనల్లో ఉంది, నీ శైలి నీకు ఒక పెద్ద అసెట్ అని నాకు ఒక ప్రశంస కూడా ఇచ్చాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అనేక మంది నోటంట ఇదే ప్రశంస వింటూనే ఉన్నాను. దాని తర్వాత ఇక వెనక్కి తిరిగి చూడలేదు. వార్కా అనే మ్యాగజైన్కి ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి అనువాదం చేయించాడు తాను. తను అమెరికాలో ఉండి రాలేకపోయాడు. మా అన్న తరఫున మా తమ్ముడు శేషాచల ప్రసాద్ను ఈ సన్మానాన్ని స్వీకరించమని కోరుతున్నాను. నేను ఇంగ్లీష్ లెక్చరర్గా నాగార్జున జూనియర్ కాలేజీలో 30 సంవత్సరాలు ఉద్యోగం చేశాను. ఆ college correspondent cum principal Jaganmohan Reddy గారు తరచూ మీ ఇంటర్వ్యూలో రాజశ్రీ మీకు మంచి అసెట్ అవుతుందన్నారు. అక్షరాలా అది నిజం అని మెచ్చుకోవడమే కాక గ్రామర్ మీద నాకున్న మమకారాన్ని చూసి నా చేత గ్రామర్ బుక్ రాయించి యాప్ట్ ఇంగ్లీష్ గ్రామర్ పేరిట ప్రచురించారు. అంతేకాదు, రచయిత్రిగా నాకు మంచి భవిష్యత్తు ఉందని మనసారా దీవించేవారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ లోకంలో ఇప్పుడు లేరు. వారి తరఫున మా సత్కారాన్ని అందుకోవాల్సిందిగా వారి కుమారుడు వంశీని, కుమార్తె సాయిసిరిని కోరుతున్నాము.
నాగార్జున ఇన్స్టిట్యూషన్ తరఫున మేడంకి సార్కి చిన్న గిఫ్ట్ ఇవ్వమ్మ. నాన్నగారు ఎప్పుడు చెప్తూ ఉండేవారు, ఎన్నో సుదీర్ఘ జ్ఞాపకాలు, దాంట్లో కొన్ని మనసు నిలిచిపోతాయి. డాడీ ఎప్పుడు ఒక మాట చాలాసార్లు చెప్పారు ఏంటంటే, రాజశ్రీ మేడం మన ఇన్స్టిట్యూషన్కి ఒక అసెట్. సో ఆవిడ ఎక్కడున్నా కానీ she will definitely grow big అని ఒకటి అనేవారు. మా మేడం సుల్తాన్ మేడం అయితే నాకు 2-3 సార్లు చెప్పారు. మా మేడం గారికి యద్దనపూడి సులోచన రాజు గారు నవల్స్ అంటే చాలా ఇష్టం. సో అది ఎక్కడ కలిసినా కానీ ఎప్పుడూ చెప్తారు, నాకు మేడం వల్ల ఆవిడ కలిసే భాగ్యం దొరికిందిరా, I will never forget it అని మేడం చెప్తుండేవారు. మేడం ఇంకోటి యాదృచ్ఛికం, Day before yesterday we were in Kanchi. నాకు గుర్తొచ్చింది, we had unplanned trips. అంటే ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళిపోతాం హైదరాబాద్లో ఉంది అని అన్నప్పుడు, గుళ్ళో ఉన్నప్పుడు మేడంకి ఒక షాల్ తీసుకుందాము అని, this shawl is with blessing of Kanchi అమ్మవారు.
ఓ చాలా
ఇది not plan very యాదృచ్ఛికం, but the divine has own plan, I think.
మా లాస్ట్ క్యాంప్ కంచిలో అయింది.
So అమ్మవారి blessing will always be with you.
మా ఫ్యామిలీ ఫ్రెండ్ విష్ణుప్రసాద్ గారు నన్ను మంతెన పుస్తకాలను ఇంగ్లీషులోకి అనువదించమని ప్రేరేపించడమే కాక వారింటికి కూడా తీసుకువెళ్లారు. ఉద్యోగంలో ఉండగా లౌకికంగా వారి పుస్తకాలు రాయిస్తే, ఆధ్యాత్మికతలోకి వచ్చాక అద్వైత వేదాంత పరిచయం పుస్తకం ప్రచురింపజేయటమే కాక మీరు ప్రస్థానత్రయం మొత్తం రాయాలని నా ఆకాంక్ష అండి అనేవారు. అది నాకు రాసే ఉద్దేశం కూడా లేని రోజుల్లోనే ఆయన దీవెన అక్షరాలా ఫలించి ఇవాళ ప్రస్థానత్రయం మొత్తం ముగించుకోగలిగాము. ఇకపోతే డాక్టర్ మంతెన సత్యనారాయణ రాజు గారి పుస్తకాలు 4 తెలుగు నుంచి ఇంగ్లీష్కి అనువదించాను. అవి ఆరోగ్యమే ఆనందం, మధుమేహానికి ప్రకృతి వైద్యం, మలబద్ధకం, నీరు మీరు. ఈ పుస్తకాలను విడుదల చేసేటప్పుడు విజయవాడలో ఆయన ప్రకృతి ఆసుపత్రి ప్రాంగణంలో 2000 మంది సభ్యుల సమక్షంలో నాకు సన్మానం చేసి సాహిత్య విజయశ్రీ రాజ్యశ్రీ అనువాద సరస్వతికి మా అభినందన మాలిక మంతెన సత్యనారాయణ రాజు 16/6/2002 అని చెక్కించిన సరస్వతీదేవి ఉన్న పెద్ద మొమెంటోను బహుకరించారు.
రవికుమార్ గారు ఒక అనువాద నవల తెచ్చిచ్చి, మీరు ఇంతకన్నా బాగా రాయగలరని నాకు తెలుసు, మీరెందుకు ప్రయత్నించకూడదు అన్నారు. అది జైకో పబ్లిషర్స్ వేసిన పుస్తకం. ఆయన ప్రోత్సాహంతో నేను ప్రయత్నించాను. జైకో పబ్లిషర్స్ నా అనువాదాలు 21 ప్రచురించారు. రవికుమార్ గారు మధ్యలో ఒకసారి వచ్చి, మీరు మరింత ఎత్తుకు ఎదిగితే నాకు అందరేమో, అందువల్ల ఇప్పుడే సంతకం చేసి ఇవ్వండి అని వచ్చి ఒక పుస్తకం మీద నా సంతకం పెట్టించుకుని వెళ్ళారు. ఎంవి సుబ్బారావు గారు మా బాబాయ్, మా వారికి ఆధ్యాత్మిక గురు. మా ఇద్దరికీ వేదాంత దేశికులు అనే బిరుదు ప్రదానం చేశారు. మా బాబాయ్ శివైక్యం చెందారు. వారి తరఫున మా బాబాయి మేనల్లుడు కొవ్వలి శ్రీనివాసరావుని మా సత్కారాన్ని అందుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ।